Bigg Boss reality show కారణంగా లైమ్ లైట్ లోకి వచ్చిన హీరోయిన్స్ లో sri satya ఒకరు. అయితే ఈ అమ్మడు యొక్క పెదవులు చిన్నవిగా ఉండడంతో ఆమె ముఖం చిన్నపిల్ల ముఖంలాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ కారణం చేతనే ఆమెకు హీరోయిన్ గా అవకాశాలు రావటం లేదని, అందుకే ఈ హీరోయిన్ తన తోటి మిత్రుల సలహాతో ఇటీవల lip filler సర్జరీ చేయించుకుని పెదాలు పెద్దవిగా మార్చుకుందని సమాచారం అందుతోంది. దీంతో ఇప్పుడు ఆమెకు వరుసగా సినిమా అవకాశాలు వస్తున్నాయని శ్రీ సత్యనే తాజాగా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇక ఈమె ప్రస్తుతం ఈటీవీలో ప్రసారమయ్యే డి సెలబ్రిటీ స్పెషల్ షోలో టీమ్ లీడర్ గా చేస్తుంది. అలాగే sri satya సినిమా రంగం మీద ఉన్న ఇంట్రెస్ట్ తో ఈ షో నుండి కూడా తప్పుకుంటున్నట్లు ఇప్పుడు వార్తలొస్తున్నాయి. నిజానికి విజయవాడ ప్రాంతంలో పుట్టి పెరిగిన sri satya చిన్నతనం నుండే హీరోయిన్ కావాలని కలలు కంది. అలా శ్రీ సత్యకు సినిమా రంగం మీద ఉన్న ఆసక్తిని గమనించిన తల్లిదండ్రులు ఆమెను దగ్గరుండి ప్రోత్సహించారు కూడా. దీంతో sri satya ఓ మోడల్ గా తన కెరీర్ ప్రారంభించి 2015లో మిస్ విజయవాడగా, 2016లో మిస్ ఆంధ్రప్రదేశ్ గా నటుడు శివాజీ చేతుల మీదుగా కిరీటం కూడా అందుకుంది. తరువాత హీరో రామ్ పోతినేని నటించిన నేను శైలజ చిత్రంలో తొలిసారి నటించింది. ఇలా సినీ రంగం మీద ఫోకస్ పెట్టిన శ్రీ సత్యకు సీరియల్ అవకాశాలు ఎక్కువగా తలుపు తట్టడంతో నిన్నే పెళ్లాడతా, ముద్దమందారం, అత్తారింట్లో అక్క చెల్లెలు, త్రినయని వంటి హిట్ సీరియల్స్ లో కూడా నటించి పారేసింది. ఆ తరువాత తొందరపడకు సుందరవదన అనే వెబ్ సిరీస్ లో హీరోయిన్ గా చేసి యూత్ లో గుర్తింపు సంపాదించింది. దీంతో శ్రీ సత్యకు ఆ వెంటనే bigg boss సీజన్ 6 లో కంటెస్టెంట్ గా అవకాశం దక్కింది. ఎప్పుడు చూసినా సీరియళ్లు, సినిమాలు అంటూ బిజీగా ఉండే sri satya వీలు దొరికితే తన పెట్ డాగ్ తో సమయం గడుపుతూ ఉంటుంది. ఆ పెట్ డాగ్ పేరొచ్చేసి విస్కీ. అలాగే శ్రీ సత్యకు బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. అంతేకాదు అప్పుడప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ ఎక్కి సిటీ మొత్తం షికార్లు కొడుతుంటుంది. bigg boss హౌస్ లో ఉన్నప్పుడు sri satya అర్జున్ కళ్యాణ్ తో క్లోజ్ గా ఉన్నప్పటికీ వీరిద్దరి మధ్య ఉన్నది కేవలం ఫ్రెండ్షిప్ అని తరువాత తెలిసిపోయింది. అయితే sri satya గతంలో హీరోయిన్ కాకముందు పవన్ రెడ్డి అనే నటుడితో ప్రేమలో పడిందని, వారిద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయిందని ఆ మధ్య కొన్ని ఫోటోలు నెట్టింట వైరల్ అయ్యాయి. కానీ ఆ వార్తల్లో నిజమెంత ఉందో శ్రీ సత్యే చెప్పాలి.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.